చిన్నది ఏదో వాళ్ళు ఫుట్పాత్ మీద పాపం వీళ్ళు ఆ చిన్న చిన్న జంతికలు స్వీట్లు అమ్ముకుంటారంట. మన పోలీసు వాళ్ళనేమో తీసేస్తున్నారు, కొద్దిగా వెనకే పెట్టుకుని అమ్ముకుంటారంటండి పాపం. ఏ చిన్న చిన్న వాళ్ళు కదా. ఏదైనా ఉంటే కొద్దిగా మీకు మీకు వాట్సాప్ పెట్టాను సార్, అది ఏమైనా ఉంటే ఆ స్టేషన్ పంపించి పాపం వాళ్ళకి ఇబ్బంది లేకుండా చూడమన్నాను sir. Okay sir, thank you sir, thank you thank you. Okay, ఇప్పుడు ఎఫ్ఎస్సిలో ప్రమోషన్ వస్తే కనుక ఆ పోస్టులోనే మనకు వాళ్ళకి ఇచ్చేస్తే సరిపోతుంది. చేస్తారులే, అయిపోతుందిలే, ఇబ్బంది లేదు. కోటి యాభై లక్షలు రెండు కోట్ల దాకా పాపం అక్కడ పూర్ పీపుల్ ఉంటే వాళ్ళందరి దగ్గర కలెక్ట్ చేసి చేశాడు. తర్వాత కంప్లైంట్ చేశారు, మళ్ళీ తర్వాత సిఐడి ఇట్లా జరిగినాయి. కానీ వీళ్ళకి అయితే ఎవరికి ఏమీ న్యాయం జరగలేదు. వాడు మాత్రం హ్యాపీగానే ఉన్నా అంటున్నారు. ఒకసారి కొంచెం అది ఫైల్ అది ఎక్కడుందో చూసి కొద్దిగా వాళ్ళ మీద ఎక్కడ ఏంటి అనేది కొద్దిగా యాక్షన్ తీసుకోము. రాజకీయ పరంగా రాజకీయ ప్రేరేపితంగా వీళ్ళు తీసేశారు కాబట్టి వీళ్ళకి న్యాయం చేయాల్సిన బాధ్యత వందకి వంద శాతం ఉంది మన మీద. అది ఎట్లా తీసుకో, మీకు ఇప్పుడే అది ఫోటోషాట్ కూడా పెడతామండి. ఒకసారి మీకు పీడీ కర్నూలు మెప్మా పీడీ ఒకసారి చెప్తే ఆ పీడీని కలుస్తారు పోనీ వీళ్ళు.
రాడు సార్ ఎమ్మెల్యే సార్ కూడా.
సార్ రోజు ఫోన్ చేసేది.
లేదు ఇప్పుడు ఎండీ గారి దగ్గరికి వెళ్ళండి, ఇప్పుడు చేస్తాడు ఆయన.
ఓకే.